79వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలను పురస్కరించుకుని కనిగిరి నియోజకవర్గం పామూరు పట్టణంలో హైస్కూల్లో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించిన ప్రిన్సిపాల్ ఎంఈఓ 2 కోటిరెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ ఎందరో మహానుభావులు త్యాగఫలం వల్ల మనకు స్వాతంత్రం వచ్చిందని, వారిని మనము స్ఫూర్తిగా తీసుకొని వారి ఆశయాలను నెరవేర్చాలని పిలుపునిచ్చారు. ఈ వేడుకల్లో పాల్గొన్న విద్యా committee chairman Gutti Kondalarao, retirement principal Ramaswamy, విద్యా కమిటీ మెంబర్ బొప్పిరి రాజేష్ మరియు విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
హింసా మార్గం అయితేనే సాధిస్తాము, దౌర్జన్యం అయితేనే మనము సాధించగలము అని సుభాష్ చంద్రబోస్ గారు చెప్పారు. మరి ఆయన నడిపినటువంటి ఉద్యమం సొంతంగా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేశారు. భారత సైన్యం, Indian National Army, Indian National Army INA. ఆ సైన్యం ద్వారా మరి మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా మరి ఉద్యమాన్ని కొనసాగించి దౌర్జన్యం ద్వారా అయితేనే కానీ మనకు బ్రిటిష్ వారు స్వాతంత్రాన్ని ఇవ్వరు, అహింస ద్వారా శాంతియుతంగా సత్యాగ్రహాల ద్వారా మనకు రాదని చెప్పారు. మరి ఆయన ఇంకా ఆ ఉద్యమ పోరాటంలో కొన్ని నినాదాలు కూడా చేశారు. బ్రిటిష్ వారు ఎప్పటికైనా సరే మనం స్వాతంత్రం సాధించిన తర్వాత వాళ్ళు మన భారతీయుల యొక్క లేక ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు నడిపితే మనకు స్వాతంత్రం వచ్చింది. ముఖ్యంగా మనం ఒక ఇద్దరు ముగ్గురిని తెలుసుకుందాం. ముఖ్యంగా గాంధీ మహాత్మా గారిని తీసుకుంటే మహాత్మా గాంధీ గారు చాలా ఉద్యమాలు నడిపారు. మీకు పుస్తకాల్లో కూడా ఉన్నాయి. ఏ ఏ ఉద్యమాలు నడిపారు? క్విట్ ఇండియా ఉద్యమం, ఇంకా ఉద్యమాలు, అది అహింస సిద్ధాంతం, అది క్విట్ ఇండియా ఉద్యమం. అలాగే దండి సత్యాగ్రహం, దాన్ని మనం ఉప్పు సత్యాగ్రహం అంటాం. అలాగే సహాయ నిరాకరణ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం. అలాగే 1917లో మరి దక్షిణాఫ్రికా నుంచి మన భారతదేశానికి వచ్చారు. అప్పటి వరకు అక్కడ కూడా ఎన్నో ఉద్యమాలు నడిపారు దక్షిణాఫ్రికా దేశంలో. 15 నుంచి మన దేశంలో వచ్చి మరి స్వాతంత్రం కోసం ఎన్నో ఉద్యమాలు నడిపారు. సహాయ నిరాకరణ ఉద్యమం, అలాగే మరి ఉప్పు సత్యాగ్రహం, తర్వాత క్విట్ ఇండియా ఉద్యమం. క్విట్ ఇండియా ఉద్యమంలో ఒక నినాదం చెప్పారు మహాత్మా గాంధీ గారు. ఏంటిది?
గుర్తులేదు ఎవరికి? Do or die, do or die. స్వాతంత్రం సాధించడమా లేక ఈ పోరాటంలో ఏంటి డై అంటే చనిపోవడమా అని నినాదం కూడా చెప్పారు. మరి అనేక సార్లు జైలుకి వెళ్ళారు అహింసా మార్గం ద్వారా.